ఇప్పుడే కంప కూడా తీసేసిన.
చెప్పు, ఇప్పుడు నీ పేరు చెప్పు.
నా పేరు చిన్నయ్య, నా సలీంపారము, మోకన్పల్లి గ్రామ పంచాయతీ. వీళ్ళు మాట్లాడితే చౌదరీసు ఎస్సీ ఎస్సీ అని చెప్పేసి అంటున్నారు అని చెప్పేసి నేను ఎందుకు అడుగునా అని చెప్పేసి నీ దిక్కున్న దగ్గర చెప్పు అని చెప్పేసి ఆయన ఇష్టం వచ్చినట్టు దొంగ దెబ్బ కర్రలు తీసుకొని తండ్రి కొడుకులు వచ్చి కొట్టి మొగలపు సాయికృష్ణ, మొగలపు రవికృష్ణ ఈయన్నే ఉన్నారు.
నిన్ను కొట్టినోడు వాడు వాళ్ళు ఈడ ఉంటారా సలేంపురంలో?
ఇప్పుడు నీ ఇష్టం ఉన్న చేసుకో అని చెప్పేసి అంటున్నారు. ఇంతకు ముందు ఒక ఆయనను కూడా చంపేశారు, నన్ను కూడా చంపేస్తారట.
ఇప్పుడు ఓడాడు నిన్ను కొట్టినోడు వాడు?
మొగలపు సాయికృష్ణ, మొగలపు రవికృష్ణ తండ్రి కొడుకులు.
నీ నాన్న వాళ్ళు కొట్టారు.
మా నాన్న చేతి తిరిగిపోయింది, నన్ను కొట్టారు గట్టిగా, 4-5 సార్లు కొట్టేశారు పడేసి. వచ్చిన వాళ్ళు కూడా చౌదరీస్ కాబట్టి ఎవరు కూడా ఆపుతలేరు.
ఏమంటారు వాళ్ళు?
వాళ్ళు కేసు పెట్టుకోండి మేము వచ్చి చెప్తామని చెప్పేసి అంటున్నారు. కానీ కులం అడిగినందుకు కొట్టాడు నన్ను అంతే.
ఇప్పుడు నేను ఎందుకు కొట్టినట్టాడు? ఏమని తిట్టినాడు?
లేబర్ ఎదవాలని చెప్పేసి అంటున్నాడు.
ఇంకా ఏమన్నాడు?
లేబర్ ఎదవాలు అంటున్నాడు, నీ దిక్కున్న దగ్గర చెప్పుకో అని చెప్పేసి అంటున్నారు వాళ్ళు.
గుడి ముందట నేను నడవద్దు అంటున్నా.
నడవద్దట, గుడి ముందు నుంచి నడవద్దట. వాళ్ళు చెప్పినట్టు ఈనాలట మేము, లేకపోతే ఈయన
ఇంతకుముందు అన్న గుడి పక్కన ఉండద్దు మా ఇంట్లో మీ
గుడి ముందు నుంచి నడవద్దు అన్నందుకే నేను అడిగిన ఇప్పుడు, అందుకనే కొట్టారు వాళ్ళు.
గుడి పక్కన మీ ఇల్లు ఉండద్దు అని అన్నా కదా.
అదే గుడి పక్క నుంచి ఎస్సీలు పోవద్దు గుడి ముందు నుంచి అని చెప్పేసి అంటే నేను అడుగుదామని పిలిపిద్దామనేటప్పటికే కొట్టేశారు వచ్చి.
గుడి ఆడ అయ్య జాగిరట్నా, ఆడ అవ్వడ జాగిరట్నా, లంజా అడగలరా మీకు పని ఉంటుంది.
అది అది.
మరిన్ని ఆసక్తికరమైన వార్తల కోసం Janam TV Teluguను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ను యాక్టివ్ చేయండి.